నిరుద్యోగులే నోటిఫికేషన్లు వద్దంటున్నారు. ఇదైతే చిత్రమే, చిత్రం అంటే చిత్రం అంటారట కదా. ఇక చాలు సార్ చదవలేకపోతున్నాను చాలు సార్ నోటిఫికేషన్లు ఇక చాలు సార్ అంటారట. ఇది ఎక్కడి ముచ్చట్రా నాయన? ఎవడన్నా ఉద్యోగాలు ఎత్తే వద్దంటాడు, ఉద్యోగాలు ఎత్తే వద్దంటాడు ఎవడన్నా? నిన్న భట్టి విక్రమార్క గారి మాట వింటే నవ్వల్లా ఏడు వల్ల అట్లున్నది. నిన్న సేవ్ చేసి పెడదాం అనుకున్నా, ఉన్నది అయినా కూడా ఉన్నది. ఎంత విచిత్రమైన ముచ్చట, ఎంత విచిత్రమైన ముచ్చట అసలు భట్టి విక్రమార్క గారిది.
ఎప్పుడు పరీక్ష నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్లు కావాలని ధర్నాలు చేసే పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు అన్నీ పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఒకదానికొకటి కొంచెం కొంత గ్యాప్ ఇవ్వండి మాకు, కొన్ని ఆపండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసేంత స్థాయిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇస్తా ఉంది.
వాళ్ళు అట్లా అనలేదు సారు, వాళ్ళు ఏమన్నారంటే ఒకటే రోజు నాలుగైదు పరీక్షలు పెట్టకండి, నాలుగైదు పరీక్షలు పెట్టవడం వల్ల నాలుగైదు ఉద్యోగాలకు మేము అప్లై చేసినాము. ఇప్పుడు గ్రూప్ వన్ ఒకటే రోజు, గ్రూప్ టూ ఒకటే రోజు, ఇవన్నీ రకరకాల అన్నీ ఒకటే రోజు పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అన్నీ ఒకటే రోజు పెట్టకండి అనేది వాళ్ళు అంటాను. ఇక నువ్వు దాన్ని మార్చి చెప్పినావు, నువ్వు దాన్ని మార్చి చెప్పినావు. ఏంది ఉద్యోగాలే వద్దంటాను, మేము వేసే ఉద్యోగాలకు భయపడతాను, ఇక ఇక చాలు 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 అంటానులాట. అట్లున్నది మీ కథ. ఏం ముచ్చట్లు చెప్తారు మొత్తానికి? ఇట్లా నిరుద్యోగులు ఉద్యోగాలు వేస్తానంటే అంటే కూడా వద్దంటానట. ఉద్యోగాలు వేస్తాను కావచ్చు, కానీ ఉద్యోగాలని ఏకకాలంలో ఒకే తేదీన పెట్టకండి అనేది నిరుద్యోగుల వాదన. దానికి బాధపడతాను వాళ్ళు.